నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్. ఈ స్టోర్ నుంచి ఈరోజు ఏంటంటే అన్ని డిజైనర్ శారీస్, ఆ తర్వాత రామాంగో పట్టులో కొత్త వెరైటీ, చినియా పట్టులో కొత్త వెరైటీ, ఆ శారీస్ అన్ని కూడా చూసేద్దాం. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంది. ఈ వీడియోలో నేను చూసి మీకు చెప్తాను. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. చెన్నాపట్నం పట్టు చీరల అంగడిలో మరి కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి స్టోర్లో ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ చూపిద్దామనండి. ఎలా ఉన్నాయో మీరు చూసి, నేను కూడా చూసి మీకు చెప్తాను. మీకు కూడా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. హాయ్ అండి, మనం డిజైనర్ శారీస్ చూపిద్దాం ఇవాళ.
Hi madam. Designer sarees madam మనకి ఇవి వచ్చేసరికి 4895 నుంచి 10,500 వరకు ఉన్నాయి.
సరే, ఎంత నుంచి ఇవి ప్రైస్ స్టార్ట్ అవుతాయి? 10,000 వరకు.
10,000 వరకు ఉన్నాయి. ఇవి ఏంటంటే డిజైనర్స్లో రెడీమేడ్ బ్లౌజెస్ ఇవి.
ఓ,
ఓకే, ఇది 4895 పడుతుంది. దీనికి ఇలా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది? ఇది
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఆర్గాంజా వస్తుంది మేడం. ఇది ప్యూర్ ఆర్గాంజా వస్తుంది, సాఫ్ట్ ఆర్గాంజా వస్తుంది.
ఆర్గంజా వస్తుంది, సాఫ్ట్ ఆర్గంజా వస్తుందండి. ఫాయిల్ ప్రింట్, అదే వీవింగ్ స్టైల్ వచ్చింది.
వీవింగ్ స్టైల్లోనే వస్తుంది అనమాట మొత్తం ఇది. దీనికి ఈ బ్లౌజ్ వస్తుంది అనమాట.
డిజైనర్ బ్లౌజ్ మొత్తం హెవీ వర్క్ తోటి వచ్చింది, చాలా బాగుంది.
డిజైనర్ బ్లౌజ్ అనమాట. చాలా బాగుంటుంది మనకి హెవీ వర్క్తో వచ్చేసి.
మనకి హెవీ వర్క్ తోటి బ్లౌజ్ వచ్చిందండి. 4000 చేంజ్ వరకు ఉంది. మీరు కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ ప్రగతి నగర్ చుట్టుపక్కల ఈ మనకి తర్వాత ఇంకా ప్రగతి నగర్ దాటి ఏముంటాయండి ఊర్లు? అదే కాలనీలు, బాచుపల్లి అలా.
ఊర్లో బాచుపల్లి, బహదూర్పల్లి చుట్టుపక్కల చిన్న
ఆ చుట్టుపక్కల వాళ్ళు హాయిగా మీరు సిటీ దాకా వెళ్ళక్కర్లేదండి. చక్కగా మీకు డిజైనర్ శారీస్ ఇక్కడ నేను చూపిస్తున్నాను, చూసుకోండి.
దాంట్లోనే
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఒక్కొక్క వెరైటీస్. ఇది
మనం ఒకసారి ఇది ఒకటి ఓపెన్ చేద్దాం. అలా నాలుగు మడతలు మీరు ఓపెన్ చేస్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు చూసుకునే వాళ్ళు. ఇలా ఇలా పెట్టండి, అలా ఓపెన్ చేయండి. ఇది కూడా బాగుంది. ఇదేంటి బ్రాసో వస్తుంది, చాలా బాగుందండి.
బ్రాసో వస్తుంది మేడం మొత్తం ఇది.
బ్రాసోలో మనకి ఇదంతా కూడా జర్దోసి వర్క్ స్టైల్ ఇచ్చారు. శారీ అంతా brasso, brasso organza, brasso organza fabric ఏంటంటే బ్రాసో వచ్చిందండి. దీనికి మంచి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది వచ్చేసరికి 8595.
చాలా బాగుంది అసలు. ఏదైనా ఫంక్షన్స్ కట్టుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ శారీ బ్లౌజులు బాగున్నాయి.
ఒకసారి వచ్చి
ఫస్ట్ మంచి జర్దోసి వర్క్ చేశారు. ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది? ఇది
ఇది గ్లాస్ టిష్యూలోనే ప్యూర్ వస్తుంది మేడం. ఇది ప్యూర్ మెటీరియల్.
ప్యూర్ వస్తుంది, ప్యూర్ క్రష్లో వస్తుందండి.
ఇది
మనకు కొంచెం క్రష్ మెటీరియల్లా ఉంది కానీ చాలా బాగుంది.
ఫ్రెష్ మెటీరియల్లోనే స్టోన్ వర్క్ వస్తుంది మొత్తం మనకి.
అచ్చా, స్టోన్ వర్క్ కూడా ఎంత బాగా చేశారో చూడండి.
స్కాల బోర్డర్ స్టైల్లో ఇచ్చారు స్టోన్ వర్క్ అంతా. మిడిల్లో కూడా మళ్ళీ మనకి ఇలా స్టోన్ వర్క్ వచ్చింది.
దీనికి ఈ బ్లౌజ్ వస్తుంది మేడం, ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది.
దీనికి ఏంటంటే ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుంది సార్. ఇవన్నీ కొంచెం మీకు 7000 దాటుతాయి, 10,000 వరకు ఉంటుంది. అంటే ప్యూర్ వెరైటీ వస్తుంది.
ఈ శారీ వచ్చేసరికి 7095,
7895 దాకా ఉందండి ఈ సారీ.
sorry 7000 only 95 madam.
చాలా బాగుంది. అంటే డిజైనర్ శారీస్ బాగున్నాయి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే మీరు దూరం వెళ్ళక్కర్లేదు, ఈ డైరెక్ట్ షోర్లో మీరు అదే ఈ షోరూంలో చూసుకుని నచ్చింది ఏమైనా ఉంటే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇది మొత్తం మనకి not works, అదే ముడికుట్టు అంటారు కదా, ఆ స్టైల్ ఇచ్చారు. మొత్తం బ్లౌజ్ చూసారండి వర్క్.
ఈ శారీ
కలర్ కూడా చాలా బాగుంది, మొత్తం చాలా బాగుంది కలర్ కూడా. నెక్స్ట్
ఇది ఒక శారీ మేడం.
ఇది ఇంకా బాగుంది.
సో లెవెండర్ కలర్లోనే మొత్తం
టస్సర్ కోటా స్టైల్లో ఉంది ఫ్యాబ్రిక్. ఇది కొంచెం మనకి టస్సర్ టిష్యూ టస్సర్ కోటా స్టైల్లో ఉందండి. చక్కగా ఇదంతా కూడా మళ్ళీ మీకు పైపింగ్ స్టైల్లో చిన్నగా బార్డర్లా ఇచ్చారు గ్లాస్. దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్. బ్లౌజ్ చాలా బాగా హైలైట్ చేశారు, స్టోన్ వర్క్ చేశారు, చాలా బాగుంది. కొంచెం 7000 దాకా ఉండొచ్చేమో కదా ఇది, 7000 పైనే ఉంటాయి.
అంతే మేడం. 4095 ఇది ఇంకా చాలా తక్కువ.
అచ్చా, అయ్యో ఇంకా 3000 తగ్గించుందండి. 4895లో చాలా బాగుంది అసలు, చాలా బాగుంది శారీ. పిల్లలకి ఏమైనా మీ అమ్మాయిలకి అలా తీసుకోవాలనుకుంటే మీరు దీనికి వెళ్ళొచ్చు అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్
నెక్స్ట్ ఇది ఒక కలర్ మేడం.
ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుందో, ఇది కూడా బాగుంది ఒకసారి.
ఇది మనకి రంకట్ స్టైల్ వస్తుంది మేడం. 2 ఫ్యాబ్రిక్స్ మిక్స్ వస్తుంది.
ఓకే, అచ్చా, రంకట్ డిజైన్ లా వచ్చిందండి.
రంకట్ డిజైన్ అంటారు ఇది, రంకట్ డిజైన్.
దీనికి కూడా స్కాల బోర్డర్ ఇచ్చి వర్క్ చూడండి ఎంత బాగా చేశారు. ఇదంతా కూడా మగ్గం వర్క్, హ్యాండ్ వర్క్ వస్తుంది ఇదంతా. దీనికి బ్లౌజ్ హైలైట్ చేశారు బాగా.
దీని బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ మంచి వర్క్ ఇచ్చారు, పెయింట్ లాగా ఇచ్చారు. కానీ ఇవి చిన్న చిన్న చిప్స్ అండి, మనకి పెయింట్ లా అనిపిస్తుంది.
సీక్వెన్స్ వర్క్ అంటారు మేడం మొత్తం అది సీక్వెన్స్ వర్క్ మొత్తం అది.
ఎంత బాగా కుట్టారు, సీక్వెన్స్ వర్క్ అంటారు. చాలా బాగా చేశారు. ఇది కొంచెం మీకు 8000 ఆ చేంజ్ వరకు ఉంటుంది. ఇది కూడా బాగుంది. ప్యూర్ ముంగా క్రేప్ అలా వస్తుందేమో కదా, డోలా క్రేప్ ఆ స్టైల్.
అంతే మేడం.
దీనికి బ్లౌజ్ హెవీ చేశారండి, చాలా బాగా చేశారు బ్లౌజ్. చాలా బాగున్నాయి శారీస్. మనకి ఏంటంటే ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా 4000 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 10,000 వరకు ఉన్నాయి డిజైనర్ శారీస్. ప్రగతి నగర్, ఆ తర్వాత బాచుపల్లి, బహదూర్పుర, అంతేనా, బహదూర్పల్లి, మియాపూర్, అట్లా ఇలా ఉన్నవారందరూ కూడా చక్కగా ఇక్కడే మీరు మార్కెట్ చేసుకోవచ్చు.
బహదూర్పల్లి పక్కన మియాపూరు, నిజాంపేట చుట్టుపక్కల
మళ్ళీ ఆ బిజీగా మార్కెట్ దాకా వెళ్ళక్కర్లేదు. బాగున్నాయి శారీస్, బాగున్నాయి. ఇది కూడా ఆర్గంజా వచ్చింది, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్.
చాలా. ఓకే
అప్పుడు మాకు లాస్ట్ టైం ఏదో డిస్కౌంట్ కూడా చెప్పారు. నేను సార్ నెక్స్ట్ వీడియోలో అన్నీ తెలుసుకుని నేను చెప్తానండి.
ఇది బాగుంది. ఇది కూడా ఇది మనం కూడా కట్టుకోవచ్చు.
మీ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది మేడం. చూడండి ఎలా లుక్ వస్తుంది.
బ్లౌజ్ హైలైట్ చేశారు, చాలా బాగా ఇచ్చారండి బ్లౌజ్. ఇదంతా కూడా గోటాపత్తి వర్క్ స్టైల్లో చేశారు మొత్తం, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ, డిజైనర్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇది మొత్తం మనకి చాలా బాగా ఇచ్చారు, ఒక సీక్వెన్స్ వర్క్, కానీ జర్దోసి వర్క్ స్టైల్లో వచ్చిందండి. అంతా కూడా హ్యాండ్ మేడ్ మొత్తం. ఇది మిడిల్లో టిష్యూ ఫ్యాబ్రిక్ లా వస్తుంది కొంచెము. దీన్ని మంచి వర్క్ చేశారు, చిన్నగా స్కాలప్ బార్డర్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా చాలా మంచి వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇది వచ్చేసరికి మనకి 10,500 మేడం. ఇది 10,490.
చాలా బాగుంది. 10,000 వర్త్ కూడా. నేను అదే అనుకున్నాను, 8 పైనే ఉంటుంది అనుకున్నా, అలాగే ఉంది. అంచనా తప్పు కాలేదు. వర్క్ కూడా బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది. ధర మీకు నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇది వర్క్ హైలైట్ అవుతుంది బాగా శారీలో.
కాక్టైల్ పార్టీస్ కూడా చాలా కడతారు బాగా కూడా. Designer sarees, party wear sarees ఇవన్నీ.
Party wear sari, evening రిసెప్షన్కి అటువంటి టైంకి, లేదంటే బర్త్డే పార్టీస్కి అలా కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
ఇదిగో
బ్లౌజ్ మంచి హెవీగా ఇచ్చారు, బ్లౌజ్ బాగా ఇచ్చారు.
దీంట్లోనే ఒక కలర్ ఉందన్నమాట.
ప్రతి బ్లౌజ్ కూడా ఫ్యాబ్రిక్ మంచిది తీసుకుని దాని మీద ఫ్రంట్ బ్యాక్ కూడా మంచి వర్క్ వచ్చిందండి. స్టోన్ వర్క్ స్టైల్లో చిన్న చిన్న గొట్టాల్లో ఉంటాయి కదా, ఆ టైప్ వాటితోటి వర్క్ చేశారు.
దీంట్లో ఇంకో కలర్ మేడం ఇది లైట్ బేబీ పింక్.
ఇందులో మరో కలర్, ఇది మరో కలర్ అండి. ఇది 9,695 వరకు ఉంది. అంత వర్త్ ఈ చీరలో ఉందండి. చాలా బాగుంది. మంచి డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా. వర్క్ చూస్తారు, ఇదంతా హ్యాండ్ వర్క్. నెక్స్ట్ నా ఫేవరెట్ కలర్ ఎల్లో వచ్చేసింది. ఎల్లో కూడా చాలా బాగుంది. మనకి మెంతి గింజ కలర్లో వచ్చిందండి, చాలా బాగుంది. బార్డర్ ఇచ్చారు, చక్కగా బార్డర్ వచ్చింది. శారీ ఇదంతా కూడా వీవింగ్ వచ్చింది, లోపల నీట్ ఫినిషింగ్ ఉంది. బ్లౌజ్ హైలైట్ అవుతుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసరికి
ఇక్కడ ఉన్నట్టుందండి, ఇటువైపు ఉన్నట్టుంది. ఇంచుమించు 5,000 చేంజ్ వరకు ఉందండి ఇది.
5395.
నేను చెప్పలా, ఎందుకంటే నాకు ఈ ఫ్యాబ్రిక్ కానీ బ్లౌజులు కానీ మైండ్లో చాలా చోట్ల చూస్తూ ఉంటాను కదా.
Exact 5395.
ఇంకా ఏమైనా బయట దాని మీద 10 రూపాయలు తగ్గుతుందేమోనని చూస్తాను మీకు, అంతే.
ఇది ఒక కలర్ మేడం, షేడ్
ఇది కూడా చాలా బాగుంది. షేడెడ్లా వచ్చింది, పైన కలర్ డై చేశారండి. అట్లా చేసి దానికి మళ్ళీ మనకి జర్దోసి వర్క్ స్టైల్లో ఇచ్చారు. చీరంతా సీక్వెన్స్ వస్తుంది, చాలా బాగుంది. బార్డర్ మంచి, సారీ బ్లౌజ్ మంచి హైలైట్ అవుతుంది ఈ సారీ. ఇవన్నీ పార్టీ వేర్ శారీస్ అండి. ఇక్కడ ఉన్నవారు మీరు ఎవరైనా డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి డిజైనర్ శారీస్ అయితే. కొత్త కలెక్షన్, కొత్త వర్క్స్ తోటి ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది 10,000 ఉంది. టిష్యూలో వచ్చిందండి, టిష్యూ, సాఫ్ట్ టిష్యూ శారీ.
మన పట్టులో వస్తున్నాయి కదా, ఆ ఫ్యాబ్రిక్కే తీసుకున్నారు. పట్టు ఫ్యాబ్రిక్ తీసుకుని దీనికి చాలా చక్కటి వర్క్ చేశారండి. చాలా బాగుంది వర్క్ అంతా కూడా. బ్లౌజ్ మంచి హైలైట్ చేశారు బ్లౌజ్. ఈ చీరలన్నీ కూడా మీకు 4000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 10,000 చేంజ్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ మరి మనకు కూడా కొన్ని చీరలు చూడాలి కదా. ఇవన్నీ యంగ్ జనరేషన్కి చాలా బాగుంటాయి, పిల్లలందరికీ కూడా చాలా బాగుంటాయి. ఇక మనం మిడిల్ ఏజ్ వాళ్ళు అంటే 50+ వాళ్ళ శారీస్ కూడా ఒకసారి చూసేద్దాం. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసరికి ఇది కెనియా సిల్క్ మేడం. ఇది pure Kenya silk వస్తుంది.
Chiniya silk,
ఇందులో జెరీ లైన్స్ వస్తుంది మొత్తం శారీ మనకి.
pure Chiniya silk. కానీ ఎంత బాగుంది, పట్టు చీరలా ఉంది కదా,
Pure Kenya silk, సేమ్ పట్టు లుక్కే వస్తుంది.
మెత్తగా చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇది 6895 నుంచి 8500 వరకు వస్తుంది ఇందులో.
చాలా బాగుందండి. 6895లో అసలు కంచిపట్టు చీర ఉన్నట్టుంది, చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ, కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. చినియా పట్టు, ప్యూర్ చినియా పట్టు. మనకి శారీ అంతా కూడా చెక్స్ వచ్చాయి, కంచి బోర్డర్ వచ్చిందండి మొత్తం. ఇదంతా కంచి బోర్డర్ వచ్చింది. మంచి బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ బోర్డర్ ఇచ్చారు. పళ్ళు ఇలా సింపుల్గా వస్తుంది. దీనికి పట్టు బ్లౌజ్, కాంట్రాస్ట్ పట్టు బ్లౌజ్ వస్తుంది. 6895లో చాలా బాగుందండి. మంచి కలర్స్ ఉన్నాయి, కానీ నాకైతే ఈ చీర చాలా బాగా నచ్చేసింది. ఎందుకంటే ట్రెడిషనల్ కలర్, ట్రెడిషనల్ బార్డర్ తోటి చాలా బాగుంది. మనకి చినియా పట్టు అంటే రకరకాలు వచ్చాయి ఈ మధ్యన. ఇప్పుడు ఇది అలా కాకుండా మనకి కంచిపట్టు స్టైల్లో శారీ అంతా కూడా చెక్స్ తోటి తీసుకొచ్చి కంచిపట్టు స్టైల్లో ఇచ్చారు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చూసుకోండి. ఇందులో ఏదైనా కలర్ మీకు నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగా నచ్చాయి నాకు ఇవి. చినియా పట్టులో, ప్యూర్ చినియా పట్టులో మంచి డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. శారీ అంతా చెక్స్ వచ్చి, పళ్ళు మనకి కాంట్రాస్ట్ వచ్చి, బ్లౌజ్. ఆ తర్వాత ఇవే మనకి రా మ్యాంగో అలా అలా అని చెప్పేస్తున్నారు, కానీ చినియా పట్టేనండి. ప్యూర్ కంప్లీట్ మనకి లైట్ వెయిట్లో వచ్చి హ్యాండ్లూమ్ వస్తుంది. ఈ చెక్స్లోనే మొత్తం మనకి 6 కలర్స్ వరకు ఉన్నాయి. మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. మీరు స్టోర్కి వచ్చైనా శారీ కొనుక్కోవచ్చు, లేదంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. కానీ నేను పైన వేసుకున్నప్పుడు నాకు అనిపించిన ఫీల్ చెప్తున్నా, చాలా కంఫర్ట్ అయితే ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. ఒంటికి వేసుకున్నా కూడా చాలా హాయిగా ఉంది. 6895 రూపాయల్లో చక్కటి శారీ. ఇంకా మనం ఏంటంటే ఏదైనా ఫంక్షన్స్కి, ఎవరి ఫంక్షన్స్కైనా కట్టుకుని వెళ్ళిపోవచ్చు. మీకు నచ్చితే పిక్ తీసుకోండి. చినియా పట్టు అయితే చాలా బాగున్నాయండి. 6895లో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే చాలా కంఫర్ట్గా ఉంది. లుక్ వైజ్గా చూస్తున్నప్పుడు ప్యూర్ కంచిపట్టు చీరలా ఉంది. మనం అన్ని సందర్భాల్లో కంచిపట్టు చీర కట్టలేము. ఏదైనా ముఖ్యమైన అకేషన్ ఉన్నప్పుడు కట్టగలుగుతాం, నలిగిపోతుందనే భయం వేస్తూ ఉంటుంది. కానీ ఈ చీర ట్రెడిషనల్ లుక్లోనూ ఉంది. మనం చక్కగా పూజలకి వాటికి కట్టుకోవచ్చు, ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు. మీకు నచ్చితే చూడండి, చాలా అయితే బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చూసుకోక్కర్లేదు. ఒక 7 కలర్స్ దాకా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్కి మీరు వెళ్ళొచ్చు. ఇక నెక్స్ట్ చూపించే శారీస్ అమ్మా
మనం ఇప్పుడు చెన్నై చూసాం కదా మేడం, ఆ ఫ్యాబ్రిక్ లోనే ఊసీ లైన్స్ వచ్చి చిన్న బుట్ట వస్తుంది అనమాట.
ఇప్పుడు మనకి రామాంగోలో కొత్త డిజైన్ అంటున్నారు, నా దగ్గర కూడా ఉందండి ఈ సారీ.
రెయిన్ డ్రాప్ బుట్ట,
ఇది ఏంటంటే పట్టు బోర్డర్ ఇవ్వకుండా మనకి మామూలుగా పట్టు క్లాత్ డిజైనర్ స్టైల్
డిజైనర్ స్టైల్లో పట్టు క్లాత్ లోనే డిజైనర్ బోర్డర్ వస్తుంది అనమాట, రెగ్యులర్ గా జర్రీ కాకుండా.
శారీ అంతా మనకి ఇలా చాలా దగ్గర దగ్గర బుటీ వచ్చి మీనాకారి బుటీ వస్తుందండి. ఇవి బాగున్నాయి శారీస్. నేను ఆల్రెడీ ఒకటి కట్టాను, రీల్ కూడా చేశాను, మీరు చూసారు. ఎంత ఉందమ్మా మీ దగ్గర?
ఇది వచ్చేసరికి 8595 మేడం.
అచ్చా, 8595లో ఉన్నాయండి.
ఇది 595. ఇందులో ఒక 7-8 కలర్స్ ఉన్నాయి మనకి.
ఇది కూడా చాలా బాగుంది కలర్, కొత్త కలర్, చాలా బాగుంది. నెక్స్ట్ మంచి రాయల్ బ్లూకి మంచి వైట్ ఇచ్చారు, మిల్క్ వైట్.
Lavender purple.
నాది ఇదే సారీ సేమ్, కొంచెం మధ్యలో కలర్ మారింది అనుకుంటా, బార్డర్ ఇదే. చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా చాలా బాగుందండి, కొంచెం కొత్త కలర్ లా ఉంది. రామంగో అని అన్నారు కానీ ఇది మామూలుగా లైట్ వెయిట్ బెనారస్ పట్టులోనే కొత్త స్టైల్. బార్డర్ ఏంటంటే మనకి డిజైనర్ బార్డర్ లా ఇచ్చారు. మనకి పట్టు బార్డర్ ఇప్పుడు బోర్ అవుతాం కదా, అన్ని సందర్భాల్లో కట్టలేము. ఇది అలా ఇవ్వకుండా చాలా డిఫరెంట్ గా ఇచ్చారు, థ్రెడ్ బార్డర్ ఇచ్చారు. పైన జరీ బార్డర్ ఇచ్చి శారీ అంతా కూడా చిన్న చిన్న మీనాకారి బూటీస్ తోటి చాలా బాగా డిజైన్ చేశారు. ఇవి 8295.
8000
ఒకసారి చెప్పాలి, తప్పు చెప్పామంటే బాగోదు. 495, 8495లో ఉన్నాయండి.
8495, 495.
మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం బడ్జెట్ రేంజ్లోకి వెళ్దాం. అవి నాకు చాలా బాగా నచ్చి నేను సెలెక్ట్ చేసుకుని తీసుకొచ్చాను. ఎంత బాగుందో శారీ అసలు. మనకి ప్యూర్ బెనారస్ జార్జెట్ వస్తుంది కదా, సేమ్ దానికి రెప్లికా అండి. అసలు నేనైతే ప్యూర్ బెనారస్ జార్జెట్టే అనుకున్నాను ఈ క్వాలిటీ చూసి. చాలా తక్కువ, 4345లో ఏమైనా ఉందా అసలు చీర? ఎంత బాగుందనండి, చాలా క్వాలిటీ నిజంగా చెప్తున్నా, చాలా బాగుంది క్వాలిటీ. చీర మిడిల్లో అంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ వచ్చింది. ఇదే కంప్లీట్గా మనము జార్జెట్ శారీ ఇంత వెళ్ళి ప్యూర్కి వెళ్ళాలంటే 20,000, 18,000 నుంచి 20,000 దాకా పెట్టాలి. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అసలు మామూలుగా లేదండి చీర, ఎంత బాగుందో అసలు. బ్యూటిఫుల్ శారీ. ఇక్కడ కంఫర్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. మిడిల్లో కూడా మరి జార్జెట్లా కాకుండా చినియా పట్టు ఉంటుంది కదా మనకి, ఆ స్టైల్లో వచ్చిందండి. చాలా బాగున్నాయి ఇవి. ఇంకైతే ఇంకా అసలు మాటలు లేవు. మరి ఇన్ని ఎందుకు దాచుకున్నారు ఈ చీరలు మీరు మాకు చూపించకుండా?
మంచి కలర్స్ ఉన్నాయి మేడం వీటిలో కూడా.
మా సబ్స్క్రైబర్లు డిఫరెంట్ టేస్ట్ ఉన్నోళ్ళమ్మా, రొటీన్ చీరలు కట్టరు. ఇది చాలా బాగున్నాయండి, మీరు తీసుకోవచ్చు. 4395 ఆ రేంజ్లో, 4500 అనుకోండి, ఇంకా సారీ 345, 4345లో బెనారస్ పట్టు చీరతో పోటీ పడుతుందండి. అంత బాగున్నాయి క్వాలిటీ, కడితే ప్యూర్ అనే అనుకుంటారు, అలా ఉంది శారీ. నెక్స్ట్
రామాయణ లైన్స్ వస్తుంది, జరీ లైన్స్ ఇట్లాగా.
ఇది కూడా బాగుంది. సేమ్ ఫ్యాబ్రిక్లోనే లైన్స్లా వచ్చిందండి. మనకి చినియా పట్టులో ఇలా ఇచ్చారు, కొంచెం తక్కువలో వచ్చింది. క్వాలిటీ బాగుంది, ఎక్కడా కూడా గుచ్చుకోవడాలు కానీ అలా లేవు. మనం 4500లో గుచ్చుకునే చీరలు చాలా కడుతున్నాం, దాంతో పోల్చి చూసుకున్నప్పుడు ఇది చాలా బాగున్నాయి శారీస్.
ఈ 3 కలర్స్ ఉన్నాయి మేడం.
ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. లాస్ట్లో నేను వేసిన రెండు వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. 4345లో ఉన్నాయి. కడితే ప్యూర్ వెరైటీ అనుకోవాలండి, అంత బాగున్నాయి శారీస్. నాకు చాలా బాగా నచ్చాయి ఈ చీరలు. మీరు తీసుకున్నాక ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు కూడా. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను ఇస్తాను. మీరు అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ 495 నుంచి ఉన్నాయి కాబట్టి డైలీ వేర్ తీసుకోవచ్చు. సమ్మర్ స్పెషల్ కాటన్ అయితే ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. మీకు నచ్చింది ఏదైనా మీరు చక్కగా తీసుకుని వెళ్ళొచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకోసం కష్టపడి ఇన్ని చీరలు చూపిస్తున్నాను, నా కోసం మీరు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు. Thank you.